అందరికీ నమస్కారం, నేను మీ శివ. అందరూ ఎలా ఉన్నారు? ప్రస్తుతానికి మనం వచ్చేసి టంగుటూరు పోయే రోడ్లో వచ్చేసి నందలూరు దగ్గర పాయింట్. ఇక్కడ వచ్చేసి లంజికనం అని ఒకటి ఉన్నది. ఇక్కడ ఒక గృహ ఉన్నది. అది ఇక్కడి నుంచి మనతో పాటు మన ఫ్రెండ్ వచ్చాడు, నితిన్. ఇక్కడి నుంచి సిద్ధవటానికి రహస్య మార్గం అప్పట్లో రాజులు కట్టించున్నారంట గృహ. ఈడి నుంచి సిద్ధవటం అంటే అప్రాక్సిమేట్లీ 40 కిలోమీటర్ల మట్టుకు ఉంటుంది నా ఐడియా ప్రకారం. నాకైతే కరెక్ట్గా క్లారిటీ అయితే లేదు. మీకు ఎవరికన్నా తెలుసుంటే మెన్షన్ చేయండి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో. దారి అయితే ఇక్కడి నుంచి ఉండదు, ఒక గృహ అనమాట. అప్పుడు కొంతమంది యూట్యూబర్స్ చూద్దామని చెప్పేసి ఆ గృహలోకి పోయారు. పోయి ఇక్కడ ఒక 1 వీక్ తర్వాత చనిపోయి బయటకైతే తేవడం జరిగింది. మీరు కూడా ఇలాంటి వీడియోస్ ఎవరన్నా చేసేవాళ్ళు ఉంటే లోపలికైతే వెళ్ళొద్దండి, బయట నుంచి తీసుకోవాలంటే తీసుకొని వచ్చేసేయండి. రిస్క్లు అనవసరం కదా, అందుకోసం అని చెప్పేసి. ఇది దారి అనమాట. వీళ్ళు ఏం చేశారంటే ఇది కొండకే వీళ్ళు ఒక సిమెంటు అది పూసేసి ఒక గోడ మాదిరి కట్టినారు. దేనికంటే ఇది వాన పడినప్పుడల్లా రాలిపోతూ ఉంటుంది కదా, అందుకోసం ఇదంతా బూడిపోతాయి మెట్లు, అందుకోసం అని చెప్పేసి వేసినారు ఇక్కడ కొంచెం వరకు. ఇదైతే ఎంట్రన్స్. ఇక్కడ వచ్చేసి ఒక దర్గా కూడా ఉన్నది. దర్గా ఇంకా ఆ పక్కన అయితే పొలాలు, ఆడైతే షెడ్ అయితే ఉన్నది. కానీ పైన నుంచి, కోట పైన నుంచి మటుకు వ్యూ అయితే బాగుంటుందంట. ఎక్కడికి పోయినా సరే కోతులు అయితే బీభత్సంగా ఉన్నాయి. దాన్ని చూశారు కదా, సడన్గా దాన్ని చూసేతలగా నేను కూడా భయపడ్డా కోతిగాని. ఇదే మనం చెప్పబోయిన గృహ కోట, ఇదే మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇది
రారా ఏమి?
ఇది లోపల ఎంట్రన్స్ అన్నమాట. ఇది లోపల ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ గబ్బిలాలు ఉంటాయంట. గృహ అయితే ఇట్లున్నది. కొంచెం లైట్గా ఎంటర్ అవుతానే కొంచెం స్మెల్, బ్యాడ్ స్మెల్ ఉన్నది. దాని తర్వాత గబ్బిలాలు మన ముందు పక్కనే తిరుగుతున్నాయి దండిగా. వాడు జస్ట్ ఊరికే అన్నాడో లేదో నితిన్ గాడు, గబ్బిలాలు తిరుగుతున్నాయి, దండిగా ఉన్నాయి గబ్బిలాలు. ఇది వచ్చేసి సిద్ధవటం పోయే దారి అనమాట. ఇది వచ్చేసి ఇంకొక గృహ అంట. ఇక్కడ రాజులు వాళ్ళు వచ్చేసి యజ్ఞాలు యాగాలు ఇవి చేస్తూ ఉన్నారంట. ఇది కూడా ఇంకో గృహ.
గబ్బిలాలు అయితే ఒకటి రెండు లేవు, తెప్పలు తెప్పలుగా తిరుగుతున్నాయి లోపల. జస్ట్ ఎంటర్ అయ్యి అక్కడి నుంచి వచ్చేసాం. ఇక్కడ మనం అయితే చూసామంటే ఇక్కడ నోటీస్ బోర్డు వేసున్నాడు, ఇంగ్లీష్లో, తెలుగులో, ఉర్దూలో కూడా వేసున్నాడు. ఆ నోటీస్ బోర్డు ఏదో అనుకున్నారు, అది వచ్చేసి లోపలికి ఎవరు పోకండి, దారి సరిలేదు, లోపల పడిపోయి ఉన్నాయి, కొన్ని కొన్ని చోట్ల మూసుకుపోయి ఉన్నాయి అని. అది ఇంచుమించు మరీ అంత హైట్ ఏం లేదులే, కానీ ఇంత హైట్లో అయితే ఉంటుంది, ఇంత హైట్లో ఉంటుంది. మొత్తం పొడవాంకు ఎంత దూరం పోతే అంత దూరం అంతే ఉండదంట పొడుగు కూడా. ఇప్పుడు వచ్చేసి ఆ గృహ ఏదైతే ఉండదో అక్కడి నుంచి పైకి పోయినామంటే పైన వ్యూ అయితే ఇట్టుంటుంది. ఇక్కడ వచ్చేసి మరీ దారి కూడా ఫెన్సింగ్ టైప్లో బాగా వేసి ఉన్నారు పడకన్నా. ఇప్పుడు మనం వచ్చేసి చెయ్యేరు నందలూరు ఉన్నది కదా, అది మనకు కనిపిస్తుంది చూడండి. ఇదంతా మనం చూసాం కదా, అది బ్రిడ్జ్ పైన బండ్లు అవి పోతున్నాయి కదా, బస్సులు అవి. అక్కడ వచ్చేసి సాయిబాబా గుడి కొంచెం లాంగ్ షాట్లో కనపడుతుంది మీకు కూడా. జస్ట్ కొంచెం దూరం వచ్చానో లేదో గస వచ్చేస్తుంది, గుట్టెక్కాలి కదా అట్లుండదు పరిస్థితి. ఒక్క బాటిలే నీళ్ళు తెచ్చుకున్నాం, నీళ్ళు కూడా ఆ నీళ్ళు కూడా అయిపో వచ్చినాయి, లాస్ట్ మూమెంట్లో ఉన్నాయి. నితిన్ వచ్చేసి ఎక్కుదామంటే చాలా హైట్లో ఉన్నది, ఎండకు వాసిపోతుంది, కష్టమైన పని అంటున్నాడు. ఇదేందో పెద్ద బండరాయి మాదిరి ఏదో బేసున్నారు, ఇది ఇప్పుడు కాదు అప్పుడే వాళ్ళు కట్టున్నది, ఏందో కూడా మనకు తెలియదు. దీని గురించి చెప్దామన్నా కూడా మీరు ఎవరికన్నా దీని గురించి ఏదన్నా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో పోయి కామెంట్ చేయండి. ఈ దారి వచ్చేసి దరిద్రంగా ఉన్నది, అంటే ఎక్కేదానికి అంత కన్వీనియంట్గా అయితే లేదు 100%, కానీ ఎక్కుతున్నాం అనమాట. ఇవి వచ్చేసి చేనులు ఇవన్నీ, అక్కడ ఏరు, అట్టపోతే రాయంపేట. వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ చాలా హైట్ వ్యూ పాయింట్ వచ్చేస్తుంది. ఎండ అయితే ఫుల్గా ఉండదు ఎండ. మామూలుగా మనకెండలు కానీ విజయవాడ ఆ సైడ్ అయితే భయంకరంగా వానలో కొట్టుకొని పోయేంత వానలో, ఎక్కడ చూస్తే ఎండ మాడిపోయే అంత ఇదైతే ఉండాలి.
ఇవి వచ్చేసి ఇదేందో కానీ నాకైతే అర్థం కావడంలా. చాలా ఉన్నాయి ఇలాంటివి. 1, 2, 3, ఇంకా పోతే పైన పైకి ఎక్కలేకుండా అనమాట. ఉండంగా ఉండంగా రావచ్చు కానీ ఈ టైంలో రాకూడదు. ఏదో పొద్దున సాయంకాలం వస్తే బాగుంటుంది కానీ ఈ టైంలో వస్తే అస్సలు రాకూడదు, దరిద్రం. నితిన్ అయితే వాడున్నాడు, కనిపించాడా? వచ్చేసాం. మర్రా ఈ పక్కన కూడా ఉన్నది అదే టైప్లో. మనం వ్యూ కానీ చూసుకున్నామంటే ఏర్లు, కొండలు, బెర్చు, సాయిబాబా గుడి, వ్యూ అయితే ఇట్లా. ఇదంతా బండరాళ్ళు కానీ. అబ్బా ఇదైతే వానకు ఏదో గృహ గుంత మాదిరిగా ఉన్నది. ఇక్కడ అన్ని కంప చెట్లు కానీ. ఏమ్మా చాలా పెద్ద కొండ కానీ ఇది ఎక్కలేకపోతున్నాం. మామూలుగా అయితే వీడికి రావాల్సింది కాదు, మనం రావాల్సింది వేరే చోటకు అయితే పోవాలా. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా వీడికి రావాల్సింది వచ్చింది. వచ్చాం కదా తీద్దాం ఇది అని చెప్పేసి వచ్చామన్నమాట. కానీ నితిన్ అయితే ఆడనే అయిపోయినాడు, ఎక్కలేకపోయినాడు. కానీ ఈడిదాకా వచ్చి ఇది కంప్లీట్ చేయకపోతే డిజాస్టరే. ఇది బా ఫైనల్ వ్యూ పాయింట్ అయితే ఇది. ఇక్కడి నుంచి ఊర్లు గీర్లు అన్నీ కనిపిస్తాయి చూడు. ఇదే వ్యూ పాయింట్. ఇక్కడ వచ్చేసి అన్నీ చాలా చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి మొత్తం అంతా. ఇక్కడ వచ్చేసి బుద్ధుడు స్థాపించిన గుడి ఏదో ఉండదంట పైన అంట. అక్కడికి నెక్స్ట్ ట్రిప్ ట్రై చేద్దాము. వీడియో అయితే అమేజింగ్గా వచ్చింది కదా. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. వీడియోలు ఎగ్జైటింగ్గా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. లైక్ చేసి సపోర్ట్ చేసినారంటే కొంచెం నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
ఇక్కడ వచ్చేసి మాడి తోటలు, వరి కోసిండేది. అది ఊరు. అక్కడ సోమనాథ స్వామి గుడి, అది నందలూరు బ్రిడ్జు. దాని తర్వాత వచ్చేసి రైల్వే ట్రాక్ బ్రిడ్జు, సాయిబాబా గుడి. అట్ట పోతే రాజంపేట. ఈ ఊర్లు ఏర్లు. ఇంకా రైట్ సైడ్ ఎటు చూసుకున్నామంటే రైట్ సైడ్ పోతే కడప. వెళ్దాము. వచ్చి చాలాసేపు అయిపోయింది అది. నితిన్ కిందనే ఉన్నాడు. అదిగాక నీళ్ళు కూడా దప్పిక అవుతున్నాయి. మళ్ళా ఇక్కడి నుంచి టౌన్లోకి వెళ్ళిపోవాలా. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.